Hi, welcome to R and R Collections అండి. ఈరోజు ఈ వీడియోలో నేను premium quality one gram gold collection అయితే చూపిస్తున్నానండి. చెప్తున్నాను కదా, కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇస్తాను, అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందులో జాయిన్ అవ్వండి, ఓకేనా? ఇప్పుడైతే మనం కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. మన దగ్గర pendants, black beads, neck chains, తర్వాత చౌకర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. అన్నీ అయితే ఒకసారి చూసేద్దాం, ఓకేనా? ఇప్పుడైతే ఫస్ట్ వన్ అయితే ఇదిగోండి, ఈ బ్యూటిఫుల్ నెక్ చైన్స్. మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైజెస్ నేను మీరు వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టారంటే నేను ప్రైజెస్ చెప్తాను, ఓకేనా? ఇదిగోండి, ఇది వచ్చి ఇయర్ రింగ్స్, ఓకేనా? చాలా చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి, చాలా సింపుల్గా క్యూట్గా ఉందన్నమాట, ఓకేనా? నచ్చిన వాళ్ళు జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? ఫస్ట్ వన్ అయితే ఇది. ఇది వచ్చి వైట్ స్టడ్ టైప్ వస్తుంది, స్టోన్స్, ఒక గ్రీన్ ఒక పింక్ వస్తుంది అనమాట. ఇయర్ రింగ్స్ వచ్చి మెరూన్ వస్తుంది, ఓకేనా? చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వీడియోలో లెందీ అవుతుందని చెప్పేసి నేను ప్రైజెస్ అంతా మెన్షన్ చేయట్లేదండి, జస్ట్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఎందుకంటే ప్రైజెస్ మెన్షన్ చేస్తూ ఉంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందన్నమాట. అందుకని జస్ట్ నేను కలెక్షన్ చూపిస్తాను, మీరు జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇస్తాను, అందులో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా? ఇది వచ్చి ఇయర్ రింగ్స్ చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. అలాగే చాలా పర్ఫెక్ట్ డిజైన్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో, ఓకేనా? ఫస్ట్ వన్ హెవీగా ప్రిఫర్ చేసేవాళ్ళు ఇప్పుడు సింపుల్గా అంటే కొన్ని కొన్ని అకేషన్స్కి మాత్రమే సింపుల్ ప్రిఫర్ చేస్తాము. అలాగే డ్రెస్ని బట్టి కూడా మన జ్యువెలరీ చేంజ్ చేస్తూ ఉంటాం కదండి. హెవీగా ఉన్నప్పుడు ఇట్లాంటి ఇయర్ రింగ్స్ అయితే చాలా చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, ఇయర్ రింగ్స్ చాలా బాగుంది, చాలా హెవీగా ఉంటుందన్నమాట. చూడండి, ఓకేనా? కొన్ని కొన్ని శారీస్కి కానీ కొన్ని కొన్ని డ్రెస్సింగ్స్కి ఇలాంటి ఇయర్ రింగ్సే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. నెక్స్ట్ ఇదిగోండి, సింపుల్ నెక్ చైన్ ఇలా వస్తుంది.
ఓకేనా? ఇది వచ్చి ఇయర్ రింగ్ ఇలా వస్తుంది. వైట్ వైట్ స్టోను అలాగే డార్క్ పింక్ కలర్ వస్తుందండి. డార్క్ పింక్ కూడా కాదు, కోరల్ కలర్ వస్తుంది అనమాట. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి, ఇలా నెక్కు వస్తుంది. చాలా సింపుల్గా అలాగే నీట్గా ఉంది ఫినిషింగ్ కూడా. ఇదిగోండి, హెవీగా ఇందాక చూపించాను కదండి, అలాగే ఇది కూడా చాలా హెవీగా ఉంటుందన్నమాట. ఇదిగోండి, రైస్ రైస్ పర్ల్స్ అయితే వస్తుంది. చాలా హెవీ పెండెంట్ అన్నమాట. కొన్ని కొన్ని అకేషన్కి ఇప్పుడు ఈ ఈ రేంజ్లో అయితే ఉండాలన్నమాట. ఓకేనా? కొంచెం చెప్పాను కదా, శారీస్ని బట్టి మన జ్యువెలరీ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇదైతే హెవీగా ఉంటుంది. ఓకేనా? పెట్టుకుంటే అలాంటి లుక్కే వస్తుందండి. చాలా చాలా హెవీగా ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా అలాగే వచ్చాయి. ఇదిగోండి చూడండి, లక్ష్మీదేవి అమ్మవారికి ఇలా రైస్ బాల్స్ వచ్చాయన్నమాట. పీకాక్ పీకాక్. ఓకే, ఇదిగోండి ఇలా వస్తుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా బాగున్నాయండి కలెక్షన్. చెప్తున్నాను కదా, దేనికి అదే అన్నట్టు ఉంది కలెక్షన్. ఇది చూడండి, ఇది సింపుల్గా ఉంది. ఇయర్ రింగ్ ఒకటే చూపిస్తున్నాను. ఇది వచ్చి లక్ష్మీదేవి అమ్మవారు. సేమ్ మనకి గోల్డ్ ఎలా అయితే ఫినిష్ వస్తుందో అలాగే ఉందన్నమాట. ఇదిగోండి, చాలా చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఓకేనా? ఇలా వస్తుంది కలెక్షన్ అన్నీ కూడా చాలా బాగుంది. ఇది వచ్చి పర్ల్స్తో వస్తుందండి చౌకరు. అసలు ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ డిజైన్ చాలా ట్రెండింగ్లో ఉందన్నమాట. ఇయర్ రింగ్స్ కూడా అసలు ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయో అండి చూడండి. ఇయర్ రింగ్స్ క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్. ఇదిగోండి, పెట్టుకున్నా కూడా అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ఓకేనా? చౌకర్ పర్ల్తో త్రీ లైన్స్తో వస్తుంది విత్ ఇయర్ రింగ్స్. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది చాంద్ బాలి ఇయర్ రింగ్స్ అండి. ఈ మోడల్ అయితే నిజంగా నా ఫేవరెట్ అని చెప్పాలి. చాలా చాలా బాగుంటుంది ఈ ఇయర్ రింగ్స్. చాలా మంది చాంద్ బాలి ఇయర్ రింగ్స్ ఫ్యాన్స్ కూడా ఉన్నారు. అంత బాగా క్లిక్ అయిందనమాట ఈ మోడలు. హెవీగా ప్రిఫర్ చేసే వాళ్ళు చాలా చాలా బాగుంటుంది, మ్యాచింగ్ పర్పస్ కానీ అలా. చూడండి ఎంత బాగుందో. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ పెండెంట్ అండి. పెండెంట్కి ఇయర్ రింగ్స్ వస్తుంది. పెండెంట్ అలాగే ఇయర్ రింగ్స్ సెట్ అన్నమాట. ఇదిగోండి, ఇది పెండెంట్, ఇది ఇయర్ రింగ్స్. ఓకేనా? మనము బీడ్స్తో పెయిరప్ చేసుకోవచ్చు. ఇది పెండెంట్, ఇది ఇయర్ రింగ్. ఓకేనా? మనకు బీడ్స్ మామూలుగా బీడ్స్కి మనం అల్లించుకుంటూ ఉంటాం కదా, అలాంటి వాటికి ఇవి సెట్ చేసుకోవచ్చు. అలాగే చేంజ్ చేసుకుంటూ ఉంటాం కదా, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇందులోనే ఇది ఇంకొక మోడల్. ఇదిగోండి, ఇది వచ్చి పెండెంట్, ఇది ఇయర్ రింగ్స్. ఇదిగో. ఓకేనా? మామూలుగా ఈ పెండెంట్స్ విక్టోరియన్ చైన్స్ ఉంటాయి కదా, ఆ కాంబినేషన్కి వస్తుంది. చాలా బాగుంటుంది అనమాట మోడల్ కూడా. నెక్స్ట్ చౌకర్ అండి. చౌకర్ విత్ ఇయర్ రింగ్స్. ఇదిగోండి, క్వాలిటీ అయితే అస్సలు చాలా బాగుందండి, నిజంగా చెప్తున్నాను కదా. ఇదిగోండి, ఇయర్ రింగ్స్ కూడా అంత గ్రాండ్గా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కూడా అలాగే ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ పెండెంట్స్ అండి. ఇదిగోండి, లక్ష్మీదేవి అమ్మవారు, అటుపక్క ఇటుపక్క ఎలిఫెంట్స్ అన్నమాట. ఓకేనా? లక్ష్మీదేవి అమ్మవారు పెండెంట్. మనకు బీడ్స్ ఉంటాయి కదా అల్లించుకున్నవి, అలాంటి వాటికి పెండెంట్ సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ క్రిస్టల్ అండ్ రూబీస్లో ఇదొక స్మాల్ పెండెంట్ అండి. ఇదిగోండి, ఇదొక పెండెంట్. ఓకేనా? మనకి ఆల్రెడీ అల్లించుకున్న దండలు ఉంటాయి కదా, దానికి ఇది పెయిరప్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ సింపుల్గా నెక్కి బీడ్స్ ఉంటాయి కదండి, ఇది చూడండి. సింపుల్గా మ్యాచింగ్ పర్పస్ శారీస్కి అలాంటి వాటికి సింపుల్గా ఉంటుంది. ఇది వచ్చి క్రిస్టల్స్, ఇదిగోండి క్వాలిటీ చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. సింపుల్గా అండి. చెప్పాను కదా డ్రెస్సింగ్ని బట్టి మన కలెక్షన్ చేంజ్ అవుతూ ఉంటుంది. సో సింపుల్ కలెక్షన్కి ఇలాంటివి సింపుల్గా ఉంటాయి. నచ్చింది జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. ఇది వచ్చి గోవింద నామాలండి. ఈ పీసెస్ అయితే మనం చాలా సేల్ చేసాము. ఇదిగోండి, ఇది పెండెంట్ లాంగ్ వస్తుంది, ఓకేనా. లాంగ్ వస్తుంది length. Two lines black beads, గోవిందనామాలు long. Next క్రిస్టల్లో ఇదిగోండి, చూస్తున్నారు కదా ఎంత గ్రాండ్గా ఉందో, సింపుల్గా ఉంటుంది, ఓకేనా. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Next short single line black beads, ఇది వచ్చి sky blue. Short single line black beads, ఇది వచ్చి గ్రీన్ కలర్. నెక్స్ట్ గోవిందనామాలు చిన్న పెండెంట్ అండి. ఇందాక మనం పెద్ద పెండెంట్ లాంగ్ చూసాం కదా, ఇది వచ్చి షార్ట్ విత్ ఇయర్ రింగ్స్. ఇదిగోండి విత్ ఇయర్ రింగ్స్, ఓకేనా. షార్ట్ టూ లైన్స్ గోవిందనామాలు with ear rings. Short ruby pendant two lines, two lines short ruby pendant. Next long గోవిందనామాలు with ear rings. ఇదిగోండి లాంగ్ గోవిందనామాలు పెండెంట్ టూ లైన్స్ లాంగ్, ఓకేనా. ఇలా వస్తుంది. ఇది ఈ వీడియోలో నేను చూపించిన కలెక్షన్ అండి. నా కలెక్షన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. బాయ్.